హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఒక మరికొత్త అంశం అండి. ఇది యాక్చువల్గా ఏప్రిల్ నెలలో ప్రతి anganwadi సెంటర్లో చేయాల్సినటువంటి విషయము. ఇదే విలేజ్ వారీగా కానీ గ్రామ పంచాయతీ వారీగా కానీ, అంటే వాళ్ళ యొక్క శక్తులు వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి కూడా ఇది కండక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే అందరు తల్లులు పిల్లలు ఇన్వాల్వ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇదైతే మేము ఒక్క anganwadi సెంటర్లోనే పక్క టీచర్ల సాయంతో ఏర్పాటు చేశాము. ఎవరి సెంటర్లో వాళ్ళు ఇది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఒక్క సెంటర్ది మాత్రం పెడుతున్నాను. నెక్స్ట్ ఇంకొక anganwadi సెంటర్లో కూడా చేయడానికి మేము ప్లాన్ చేశామండి. సో ఈ anganwadi సెంటర్ ఏంటంటే చూసారు కదా, ప్లేస్ కంజెస్టెడ్గా ఉంటుందని గవర్నమెంట్ స్కూల్ని మేము వరండాని యూజ్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ వీళ్ళు తోరణాలు కట్టారండి. కట్టి చూడ చూసారు కదా, పిల్లలందరికీ కూడా కిరీటాలు, బెలూన్స్ ఇటువంటివన్నీ కూడా తీసుకురావడం జరిగింది. school day అని రాశారు, అందరికీ తెలవాలి అన్న ఉద్దేశంతో. సో మనము ఏదైనా పని చేసినప్పుడు దాన్ని ఎన్ని రకాలుగా అంటే ఆ వర్క్ గురించి చెప్పాలి అంటే, సో తల్లిదండ్రులకి తెలవాలి అంటే మనం దాని గురించి అని వాళ్ళకి వివరించాలి. ఇక్కడ కూడా చూసారు కదా, మెటీరియల్ చాలా డిస్ప్లే పెట్టారు. ఏబిసిడీలు కానీ, అలాగే బొమ్మలు కానీ, ప్రీ స్కూల్ బుక్స్ కానీ. సో ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలి అన్న ఉద్దేశంతో తోరణాలు కూడా కట్టారు. బెలూన్స్ అవి తీసుకొచ్చి వాటిని కూడా డెకరేషన్ కోసం ఉపయోగించడం జరిగింది. తర్వాత తల్లులు హాజరైన వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లలు ఏమేమి నేర్చుకున్నారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. దీంట్లో గవర్నమెంట్ స్కూల్ కాబట్టి టీచర్ గారు అలాగే సారు కూడా వచ్చి సందేశం ఇవ్వడం జరిగింది. ఒకసారి అది ఏం చెప్పారనేది విందాము.
అంటే పద్మ ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి మేము ఇక్కడికి వచ్చి నైన్ ఇయర్స్ అయినా సరే పద్మ అంటే ఇంతకుముందు స్కూళ్ళల్లో కూడా మాకు అంగన్వాడీలు ఉన్నారు. కానీ అంతకంటే కూడా ఇక్కడికి వచ్చినప్పుడు నేను పద్మని చూస్తే ఏమనుకున్నాను, చాలా బాగా పనిచేస్తావు. అంటే వేరే అంటే మీరు చేయట్లేదని నేను కాదు, ఇక్కడికి వచ్చి మా పక్కన ఉంది స్కూల్ కాబట్టి.
అలాగే స్కూల్లో సార్ కూడా సందేశం ఇవ్వడం జరిగింది. అంగన్వాడీలు బాగా పనిచేస్తున్నారని చెప్పి సార్ కూడా తన యొక్క సందేశాన్ని.
ఈ యాన్యువల్ డే అంటే సంవత్సరం మొత్తం మీద anganwadi టీచర్ ఎంత కష్టపడి మీ అందరికీ ఏమేమి చెప్తుందో, తల్లిదండ్రులు తల్లిదండ్రుల ముందు తమ పిల్లల యొక్క సామర్థ్యాన్ని ప్రదర్శించడం.
anganwadi సెంటర్కి మా పాపను పంపుతున్నామండి.
ఆ!
మా పాపని చాలా కేర్ఫుల్గా బాగా చూసుకుంటారు. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
పాప ఇక్కడే రోజు అన్నం తింటుంది.
హ్మ్.
రైమ్స్, ఏబిసిడ్లు అవన్నీ బాగా చెప్తారు పిల్లలుగా పిల్లగాళ్ళకి.
Very good. Very good.
ఇప్పుడు నాకు థర్డ్ మంత్.
ఆ!
అన్నీ ఎలా ప్రతిదీ చెప్తూ ఉంటారు. ఎలా జాగ్రత్తగా ఎలా ఉండాలి ఏంటి అనేది అన్నీ చెప్తారు. ఇన్ఫర్మేషన్ ప్రతి ఇన్ఫర్మేషను ఇస్తూ ఉంటారు మేడం గారు.
Very good. ఇంకా ఇంకెవరు చెప్తారు అట్లా?
मेरा नाम शोभा, मेरा बच्चा का नाम आयुष रहता। वो anganwadi स्कूल आता, ये A B C D one two, वो संडे मंडे जनवरी फरवरी सभी बताते, वो खाना भी डालते।
खाना अच्छा
वो हमारा बड़ा बच्चा भी इधर में आता।
పిల్లలు కూడా ఏబిసిడీలు వన్ టూ త్రీలు అన్నీ మంచిగా వస్తున్నాయి మేడం. జనవరి ఫిబ్రవరి కూడా మంచిగా చెప్తారు మేడం. చిన్న పిల్లలు ఉన్నా మళ్ళీ బుక్కులు మంచిగా చూపిస్తారు. ఏ బొమ్మ ఏ పేరు అని కూడా చెప్తారు మేడం. మంచిగా కూరగాయలు మంచిగా పెడతారు. ఆకుకూరలు, ములక్కాయ ఆకులు, ములక్కాయలు పిల్లలకి ఏం తినే అవే పెడతారు మేడం. మంచిగా దగ్గరకు.
నా పేరు సోనియా. మా ఇద్దరు పిల్లలు anganwadi స్కూల్కి వస్తారు. మంచిగా ఏబిసిలు one two three Sunday Monday అన్నీ చెప్తారు. టీచర్ మంచిగా చెప్తుంది. ఫుడ్స్ కూడా మంచిగా ఇస్తుంది టీచర్.
మమ్మీ.
సో ఇలా పిల్లలు మరియు తల్లులు కూడా మాట్లాడడం జరిగింది. పిల్లల తల్లులు వాళ్ళు అంగన్వాడీకి వచ్చి ఏమేమి నేర్చుకుంటున్నారు ఏంటి అనేది ఒక నలుగురు. అలాగే మహారాష్ట్ర వాళ్ళు కూడా ఇక్కడ ఎక్కువగా వస్తుంటారు. ఇది ఎస్టీ ఏరియా అండి, కాబట్టి ఆ పిల్లలు అనేది ఎక్కువ మంది ఇక్కడ తల్లులు మాట్లాడడం జరిగింది. చూసారు కదా, ఇలా పిల్లలు తల్లులతోటి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూర తల్లులు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్లోగన్స్ కూడా ఇచ్చారండి, anganwadi గురించి స్లోగన్స్ కూడా ఇవ్వడం జరిగింది.
ఇలా బొమ్మలు చేస్తూ ఉంటారు పిల్లలు. మనం ఏదైనా ఒక ఆకారం గీసి ఇచ్చినట్టయితే ఆర్ట్ తయారు చేస్తూ దానికి రంగులేస్తూ ఇలా తయారు చేస్తూ ఉంటారు అనమాట. ఇలా మనం నేర్పించడం కాకుండా మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినవి కూడా అన్నీ ఇక్కడ చూపించాం కదా. అంటే బిల్డింగ్స్ సెట్ చేయడము, బోర్డ్స్ అవన్నీ యాపిల్స్ అవన్నీ సెట్ చేయడం ఉంటుంది. చేత అవన్నీ వేయడానికి కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. రండి, ఇలా లైన్లో రండి. ఇక్కడ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అంటే పిల్లలు ఆర్ట్స్ వాళ్ళు మనం ఏదైనా ఒక ఐటెం రాసి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆర్ట్ వేసి దానికి కలర్స్ దిద్దడం అవన్నీ చేస్తూ ఉంటారు.
అలాగే ఐదు సంవత్సరాల నుండి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలందరికీ కూడా సర్టిఫికెట్ ఒకటి ఇవ్వడం జరిగింది. అలాగే దాంతోపాటుగా సంసిద్ధ బుక్స్ వాళ్ళవి, అంటే ఏ విధంగా వాళ్ళు కార్డ్స్ నింపు వాళ్ళు అభివృద్ధులు చెందారు అనేటువంటి కార్డ్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ గలరని, షేర్ చేయగలరని కోరుతున్నాను.